ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు మార్కాపురం పోలీస్ సిబ్బంది మరియు పాత్రికేయ మిత్రులకు ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టడంలో భాగంగా హెల్మెట్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించామని మార్కాపురం నాగరాజు అన్నారు మార్కాపురం టౌన్ పోలీస్ స్టేషన్ నందు సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జర్నలిస్టులు మరియు పోలీస్ సిబ్బందికి హెల్మెట్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ నాగరాజు పాల్గొని పంపిణీ చేశారు ఈ మధ్య కాలంలో ప్రమాదాల బారిన పడి ఎందరో వాహనదారులు ప్రాణాలు కోల్పోయారని అన్నారు అందులో భాగంగా ప్రమాదాల నివారణకు పరిష్కార మార్గంగా పోలీస్ సిబ్బందికి మరియు పాత్రికేయులకు హెల్మెట్ ధరించడంలో వాహనాలకు అవగాహన కల్పించే విధంగా ఉంటుంది అని చెప్పారు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రమాదాలకు బారి నుండి రక్షణ పొందాలని తద్వారా కుటుంబానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారని ఆయన అన్నారు చెప్పడమే కాకుండా చేసి చెప్పడం మేలని ముందుగా పోలీసు వారికి పాత్రికేయులకు ఈ హెల్మెట్ ధరించే కార్యక్రమాన్ని ప్రారంభించామని డిఎస్పి నాగరాజు తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐ సుబ్బారావు టూ టౌన్ ఎస్ఐ డాక్టర్ రాజమోహన్ పోలీస్ సిబ్బంది ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు యాక్చువల్లీ ఈ మధ్య రోడ్డు ప్రమాదాలు నివారించే కా నివారించే కార్యక్రమంలో భాగంగా మా ప్రేత మస్తి ఏఆర్ దామోదర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ఈ మధ్య ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ అన్నీ కూడా ఈ మన మర్కాపూర్ సబ్ డివిజన్లో చాలా విస్తృతంగా చేసాం ఆ సంగతి మీకు కూడా తెలుసు కానీ ఈ మధ్య మేము చూసిన వాటిల్లో ఎక్కువ ఈ హెల్మెట్ నీన వల్ల టూ వీలర్ యాక్సిడెంట్స్లో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నాయని మాకైతే అర్థమైంది సో ఈ అవేర్నెస్ని ముందు ప్రజల్లోకి తీసుకెళ్లే ముందు భాగంగా ఎవరైతే ప్రజల్లోకి తీసుకెళ్ళే యంత్రాంగం జర్నలిస్టులు అట్లాగే ఎవరైతే ఈ ఎన్ఫోర్స్మెంట్ చేసే పోలీసు పోలీస్ అధికారులు కానీ పోలీసు కానిస్టేబుల్వి పర్సనల్ అందరూ కూడా ముందు సంస్క ఇక్కడి నుంచే సంస్కరించుకొని ఆ తర్వాత ప్రజలకు చెప్పడం బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మా డిపార్ట్మెంట్లో కూడా ప్రతి ఒక్కరిని కూడా హెల్మెట్లు తప్పనిసరి చేయడం జరిగింది సో అవన్నీ ప్రొక్యూర్ చేసుకుంటున్నారు అట్లాగే హెల్మెట్ యొక్క ఆవశ్యకతని జర్నలిస్టులు రాయాలన్నా కానీ పేపర్లో రాయాలన్నా లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో చూపించాలన్నా కానీ సో ఖచ్చితంగా మిమ్మల్ని మమ్మల్ని ప్రజలు ముందు ప్రశ్నిస్తారు మీరు వేసుకుంటున్నారని సో అందుకని ముందు సంస్కార సంస్కరించడం అనేది సో ఎవరైతే మేము ఫైన్ ఇంపోజ్ చేస్తామో ఎవరైతే ఈ హెల్మెట్ తప్పనిసరిగా ఉంటే ప్రమాదాలు తగ్గుతుంటే మీరు రాస్తారు సో ముందు మనమని మనం సంస్కరించుకుందామనే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకొని కొంతమంది జర్నలిస్టు సోదరులకి అట్లాగే పోలీసు కొంతమంది పోలీసులందరికీ కూడా ఈరోజు హెల్మెట్లు అనేవి ఇవ్వడం జరిగింది ఇది ఒక అవేర్నెస్ ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకెళ్ళాలి అంటే పోలీసులు కూడా జర్నలిస్టులు కూడా సమాజంలో ఉన్నత స్థానంలో ఉండేవాళ్ళు కూడా ఈ హెల్మెట్లని వాలంటరీగా ధరిస్తున్నారు అనే ఒక సందేశాన్ని ప్రజల్లో ప్రజలు కూడా దీన్ని ఆమోదించి వాళ్ళు కూడా హెల్మెట్లు ధరిస్తారనేది ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది సో ఇదంతా విస్తృతంగా హెల్మెట్లు లేని మార్కాపురం కాకుండా హెల్మెట్లు ఉండే మార్కాపురం కింద మనం ముందుకు తీసుకెళ్లే ఈ కార్యక్రమంలో జర్నలిస్టులందరూ కూడా మాకు సహకరించి